హాయ్ అండి, ఇప్పుడు చికెన్ రోస్ట్ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా గరం మసాలా కోసము ధనియాలు, జీలకర్ర, షాజీరా, సోంపు, యాలకులు, మిరియాలు, కొంచెం యాలకులు తీసుకొని మిక్స్ కొంచెం వాటిని హీట్ చేసుకొని వేయించుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను మిక్సీ పట్టి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసము కొంచెము అల్లము, ఒక వెల్లుల్లిపాయ, తర్వాత 3 పచ్చిమిర్చి, బాదం పప్పు కూడా నేను ఒక 5 దాకా యాడ్ చేసుకున్నాను. అవి కూడా మిక్సీ పట్టి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను చికెను ఒక 3/4 కేజీ అయితే తీసుకున్నాను. అది కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు రోస్ట్ కోసం ఒక ఇనుప బాండిల్ తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకొని హీట్ అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఫ్రై ఐటమ్స్, రోస్ట్ ఐటమ్స్కి ఇనుప బాండిల్ అయితేనే మనకి చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. అందుకని నేను ఇనుప బాండిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద వేసాను. ఆ తర్వాత పసుపు, కారం, ఉప్పు ఎవరి టేస్ట్ తగినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. కొంచెం కారం ఎక్కువ తిన్న వాళ్ళు ఇంకొక స్పూన్ కూడా కారం వేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత చికెన్ కూడా వేసి ఇట్లా మొత్తము మసాలా అంతా పట్టే విధంగా కలిపేస్తున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెంసేపు మూత పెట్టి మనము ఉడికించుకోవాలి. చూడండి, మూత పెట్టి ఉడికించుకుంటున్నాం కదా, మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుంటూ అడుగు అంటకుండా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం పుదీనా కూడా నేను యాడ్ చేస్తున్నాను. పుదీనా కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా రెండు యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రస్తుతం కొత్తిమీర లేదు, అందుకని నేను పుదీనా యాడ్ చేస్తున్నాను అనమాట. పుదీనా యాడ్ చేసి ఇలా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. తర్వాత నేను గరం మసాలా కూడా ఒక స్పూను ఫుల్గా నేనైతే యాడ్ చేశానండి. యాడ్ చేసి బాగా కలుపుతున్నాను. ఓపిక్గా ఇలా బాగా కలుపుకుంటూ చేస్తుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకొంచెం కూడా నేను యాడ్ చేసుకున్నాను అనమాట. వన్స్ చికెన్ ఉడికిన తర్వాత మూత అయితే పెట్టిన అవసరం లేదండి. మూత పెడితే మరీ ముక్కలు కూడా మరీ మెత్తగా అయిపోతాయి. ఇలా మనము కలుపుకుంటూ ఉండడమే. చూడండి ఎంత బాగా కలర్ కూడా చేంజ్ అవుతుందో. కొంచెం పుదీనా కూడా నేను యాడ్ చేసుకున్నాను ఫ్లేవర్ కోసము. పుదీనా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది మటన్లోకి యాడ్ చేసుకోవాలి అనుకుంటారు, కానీ చికెన్లో కూడా పుదీనా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక 2 మినిట్స్ సరిపోతుంది. మూత పెట్టి ఉడికి చూడండి, ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంది కదా, ఆయిల్ ముక్కని వదులుతూ ఉంది. ఇలా మనము కలుపుకుంటూ చేసుకుంటూ ఉంటే ఎంత కమ్మనైనా చికెన్ రోస్ట్ అయితే మనకి రెడీ అయిపోయినట్టండి. లాస్ట్లో మనము ఇట్లా జీడిపప్పులు వేయించుకొని ఆయిల్లో కొంచెం వేయించుకోవచ్చు. అలాగే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి తినని వాళ్ళు నార్మల్గా ఆయిల్లో యాడ్ చేసుకోవడమే. ఇంతకీ మన ఛానల్ని చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంతేనండి, సింపుల్గా చేసుకొని చికెన్ రోస్ట్ అయితే రెడీ అయిపోయినట్టే. దీంట్లోకి నెయ్యి యాడ్ చేసుకుంటే చికెన్ గీ రోస్ట్ అండి. నెయ్యి తినని వాళ్ళు ఇలా ఆయిల్లో మనము రోస్ట్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఈజీగా. కరివేపాకు కూడా మనం యాడ్ చేసుకోవాలి. నా దగ్గర కరివేపాకు కొత్తిమీర లేదు, అందుకని నేను పుదీనా యాడ్ చేసుకొని చేశాను. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు ట్రై చేయండి. ఎంత బాగా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే మీకు మరిన్ని వంటకాలు, మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే కామెంట్ రూపంలో పెట్టి మీ ముందుకు తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. ఇంతకీ మన చికెన్ రోస్ట్ చూడడానికి చాలా ఎమ్మీ ఎమ్మీగా టెంప్టింగ్గా ఉంది కదా. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని అనిపిస్తుంది. దీంట్లోకి రసం సూపర్ కాంబినేషన్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.